పైసలు మీకేనా అన్నా ఎవరి అన్నది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాకేమర్థమైందంటే ఇరవై నెలల నుంచి మన మునుగోడు నియోజకవర్గంలో రోడ్ల కాంట్రాక్టర్లకు దేనికి బిల్డింగ్ కట్టిన వాళ్లకు సిసి రోడ్ల దేంట్లకు ఒక్క వస్తలేదు మీరు మంత్రి దగ్గర పోయి అడిగినా రాలే వంద సార్లు తిరిగినా రాలే కాంట్రాక్టర్ ఏమో వలిగొండ చౌటుపల్ రోడ్డు చేస్తే కాంట్రాక్టర్ టెండరా అగ్రిమెంట్ ఎందు మన్నా సవతంలో వలిగొండ చౌటుపల్ రోడ్డు పని చేయమంటే బిల్ ఇప్పి అంటు బిల్ ఏమో నా చేతులు లేదు అది ఎవరు ఎవరిస్తది ముఖ్యమంత్రి ఇవ్వాలి నేను ముఖ్యమంత్రి ఉద్దేశించి అదే అన్న ముఖ్యమంత్రిని విమర్శించలేదు పార్టీని విమర్శిస్తలేను ప్రజలు నన్ను అడుగుతున్నారు ప్రజలు రోడ్డు చేపించమంటుండ్రు ఇంకేదైనా పని చేయమంటున్నారు పదవులలో మీరే ఉంటారు పైసలు మీరే తీసుకుంటుంటారు మీ నియోజకవర్గం పోతుంటే పదవులు కూడా మీకే ఉంటాయి కనీసం నాకు పదవి నాకు కనీసం పైసాన్ని రాదంటున్నాను అనాలి నమ్మద్దా పదవులు మీకైనా తీసుకోవాలి పదవులు మీరు అనుభవించినా పర్వాలేదు మాత్రం నాకు అన్యాయం చేసినా పర్వాలేదు కానీ మా మునుగోడు నియోజకవర్గానికి నాకు ఎన్నుకున్న ప్రజలకు అన్యాయం చేయకుండా మీ మునుగోడు సహకరించమని చెప్పింది మీకు ఇంతకంటే మంచి ఎలా దొరుకుతుంది దొరుకుతాడు నాకైనా మంచివాడు చెరు మీకోసము నాకు అన్యాయం అయినా పర్వాలేదు అంటున్నా కానీ ఈ మునుగోడు నియోజకవర్గ ప్రజలకు ఈ అభివృద్ధికి ఆటంకం కలిగించకుండా నిధులు ఇవ్వమని అడుగుతున్నా ఇంత మంచిగా కొట్లాడుతానమ్మా అందుకనే అంటున్నా తప్పకుండా రాబోయే స్థానిక సంస్థల్లో మంచోళ్ళని ఎన్నుకోరి ఎందుకంటే మంచోళ్ళు ఎన్నుకుంటే కొంచెం నేను కొట్లాడుతున్నాయని లేకపోతే మాట్లాడుతున్నా పోయిందనుకో రమ్మంటే వాళ్ళు ఎంత పదే ఎన్ని అడుగుతారు మళ్ళీ బేరం పెడతారు బేరం పెడతారు మంచోరు నేను చూస్తున్నా పదవి అనేది అధిష్టానం నిర్ణయం తీసుకుంటది ఆ పదవి అనేది నాకు ఒక బాధ్యత తప్పితే అది వస్తే ప్రజలకు లాభం అది వచ్చేటప్పుడు వస్తుంది ఎన్ని రోజులు ఆపలేదు మన ఆపగలుగుతారా ఆపితే మనం ఊకుంటామా నేను ఊకునే మంచినేనా నేను ఎప్పుడైనా సరే మీ గురించి ఆలోచిస్తున్నా తప్పకుండా రామరెడ్డి గారు ఈ కాలువ ద్వారా ఈ ప్రాంత ప్రజలకు వీలైనంత వరకు గతంలో నేను ఎంపీ ఉన్నప్పుడు కూడా నేర్పించిన ఇప్పుడు కూడా నేను ఆలోచన చేస్తున్నా రెండోది